ఆఫీస్లో పెట్టుకుంటామన్నారు. వాళ్ళు కూడా సేమ్ ఇదే చెప్పారు. మీరు కూడా అట్లా ప్లీజ్ అర్థం చేసుకో.
అయిపోయింది కదమ్మా, మళ్ళీ తర్వాత చేద్దాం. ఇప్పుడు ఒకటి చెప్పే సిస్టరు, ఇప్పుడు వాళ్ళు ఆయన చేసే వరకు అన్నీ సహకరిస్తున్నారు కదా, ఇంక వేరే మాట్లాడాల్సి వస్తుంది.
అట్లా కాదు, మేమేం సహకరించలేదు. వాళ్ళు అడుగు కూడా కింద పెట్టలేదు, చెప్పంగానే వాళ్ళు వెళ్ళిపోయారు. దయచేసి
మీ పరిధిలో కాదు, సహకరించిన వాళ్ళ గురించి మాట్లాడుతున్నాము.
ఏం లేదు, మీరు దయచేసి ఏం లేదు, ఏం లేదు,
ఆడెవరో పిలుస్తున్నారు చూడండి మిమ్మల్ని, రండి మరి. అదే అదే ఫోటో ఒక పోయిరా లే మా
దయచేసి అర్థం చేసుకోండి. లేదు ఇక్కడ వద్దు అన్నారు.
ఈ యూనివర్సిటీకి పంపించుకుందాం, మనకు అలిపిరి వద్దు.
మీరు ఆఫీస్ అర్థం చేసుకోవాలి, దయచేసి అర్థం చేసుకోవాలి.
ఒక్క నిమిషం నిమిషం తల్లి, ఒక్క నిమిషం తల్లి, ఏం కాదు ఏం కాదు మా, మేమున్నాం మీకు 5 ఏళ్ళు ఉంటాం, మీకు ఏం మళ్ళా 10 ఏళ్ళు ఉంటాం.
అట్లా కదా, అమ్మాలంతా మీరు ఫోటో తీసుకున్నాక ప్రయోజనం ఏముంది ఇక? అట్లా కదా, అట్లా కాదు, వినండి, వినండి. దయచేసి పదండి.
మా జరుగుకుంటావా, కాళ్ళు పట్టుకోవాలా?
అయ్యో వద్దు, మళ్ళా డిఎస్పీ సార్ అరుస్తారు, పదండి.
అది
వద్దు వద్దు,
గోవిందా యాడికి
పర్లేక ఎత్తుకోండి అక్క. మేడం ప్లీజ్ వచ్చేయండి.
ఉండమ్మా, రెండు మాటలు చెప్పేసి వస్తా ఉండండి.
నానా వినండి నానా,
లే ఉండమ్మా, వినాలి, మీరు కూడా వినాలమ్మా. ప్రెస్ మీట్ ఇచ్చాక కూడా రైట్స్ లేవమ్మా మాకు.
మీరు ఆఫీస్లో ఈడొద్దు అని ఇక్కడ
ఏందమ్మా హిందువుల మనోభావాలు అంత గంగలో కలిపేస్తే కూడా మీరు సహకరిస్తున్నారా? మీరు ఒక 2 నిమిషాలు ఉండండి, రాండి బ్రదర్,
దయచేసి
ఎక్కడండి ఇక్కడ అలిపిరి దగ్గర చేయడంలో తప్పేంటి?
రాండి. సహకరించమ్మా, ఇది మేమన్నా నేరం చేస్తున్నావా?
ప్లీజ్.
ఇంకా నీ కాలు పట్టుకునేస్తాం అందరం. ఉండు, పోతా వస్తున్నా వల్ల వేండా
ఇది లడ్డు గురించి కాబట్టి ఇక్కడ పెడుతున్నాం, లేకపోతే ఇంకా మా ఆఫీస్లోనే పెట్టుకుంటాము.
అంటే ఇక్కడ
రాండి అన్న మీరు.
పెట్లే వాళ్ళు కిందికి అట్లా రాని
వాళ్ళు ఆల్రెడీ పెట్టేశారు కదా, ఆడ మునిగేశారు, ఆడ మునిగేశారు, ఆడ మాట్లాడేశారు.
మునిగేసి మాట్లాడినాడు ఆయన పైన కొండ మీద.
అది నానా
అయిపోయింది, అవి ట్రోల్ అవుతున్నాయి, జనాలకు వేరే సంకేతాలు వెళ్తున్నాయి అమ్మా, ట్రోల్ అవుతున్నాయి అన్ని ఛానల్లో వస్తున్నాయి.
వాళ్ళు దిగినారు అసలు.
కారు కొండపైన కారు కూడా దిగలేడు.
అరే ఫోన్ ఎట్టిరా, వీడియో చూపిస్తాం సార్ వాళ్ళకి.
దిగినారు, పంపించేస్తాం.
సార్ అన్ని దేకే ఇడికి వచ్చినాం సార్, మేము అన్ని దేకే వచ్చినాము. రండి మీరు, రండి మీరు, రండి బ్రదర్, మీరు రండి సార్.
సహకరించాలి, దయచేసి మాతో సహకరించాలి.
ఇది ఒకరు ఇద్దరికి కాదు సార్, కోట్లాది హిందువుల మనోభావాల గురించి మేము ఏదో చెప్పుకోవాలని వచ్చాము. కాయలు వచ్చాయి,
పెట్టేసి మాట్లాడేసే,
పెట్టుకోవచ్చు. వాళ్ళు వద్దంటే వాళ్ళు వేరే మాది వేరే.
వాళ్ళు వద్దంటే వాళ్ళు వేరండి, మేము వేరండి.
మాట్లాడండి
అట్లా కాదు సార్, ఎవరికి లేదు అని ఇక్కడ
సార్ ఒక 2 నిమిషాలు కోఆపరేట్
అన్నా, స్టార్ట్ చేసేయండి
లేదు అని.
అన్నా, స్టార్ట్ చేసేయండి.
వాళ్ళు తప్పు చేసిన వాళ్ళు.
ఏం కాదు, మీరు రానివ్వండి సార్.
వాళ్ళొద్దు, మనమొద్దు అనేదండి.
వాళ్ళు నీతిగా మాట్లాడింటే సరే.
ఓం నమో వెంకటేశాయ.
ఏం కాదు సార్, రండి.
ఈరోజు ప్రస్తుత బోర్డు చైర్మన్గా చేసి మరి తిరుపతి శాసనసభ్యుడిగా ఉన్నటువంటి కరుణాకర్ రెడ్డి గారు ఈరోజు నేను మరి కోనేట్లో స్నానం చేసి ఆయన శపథం చేయడం జరిగింది, నేను కన్నా తప్పు చేసి ఉంటే అని.
కొంచెం మాట్లాడేసి వెళ్ళిపోతారు. ఊరికే మీరు ఎందుకు ఆగిస్తారు?
ఇది వరకు ముందే మేము చెప్పడం జరిగింది, ఆయన ఒక నల్ల బోడిగుండు వెంకటేశ్వర స్వామి, ఆయనకేంది దండం పెట్టేది అని కూడా ఆయన చెప్పున్నాడు. మరి అదే కాకుండా ఎన్నో ఈయన చైర్మన్ దగ్గర నుంచి ఒక లోకల్ శాసనసభ్యుడిగా కూడా ఎన్నో అపచారాలు, ఎన్నో అపశృతులు చేసుకున్న ఈయన పీరియడ్లో కూడా. కాబట్టి మేము అడిగేది ఏమంటే, ఈ రోజు నేను వెళ్ళి పవిత్రంగానే స్నానం చేసేసాను, మేము పవిత్రమైపోయాము అని చెప్పడం అనేది దారుణం. తప్పకుండా దేవుడు నువ్వు కోనేట్లో మునిగినా ఏం చేసినా ఏవైతే మరి అపచారాలు జరుగున్నాయో వాటన్నిటికి కూడా మీరు శిక్ష అనుభవించక తప్పదు, తప్పదు. ఈరోజు ఇది భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈ రోజున తిన్నటువంటి ఆ లడ్డూలు ఏ విధంగా బయటకు తెప్పించాలని మరి ప్రజలు కూడా ఈరోజు గొంతులు పట్టుకుంటూ కడుపులు పట్టుకుంటూ బ్రాహ్మిన్స్ అయితే మరీ ఏడుస్తున్నటువంటి పరిస్థితుల్లో మరి మీరు ఎందుకు ఆ తప్పు చేయడం జరిగింది అని మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా మన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఇంతమంది కోట్లాది మంది మరి వెంకటేశ్వర స్వామి భక్తులంతా కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా ఉన్నటువంటి అలజడిని ఈరోజు తగ్గించి అక్కడ సంప్రోక్షణ చేపించి మరి ఈ రోజున అందరినీ కూడా శాంతపరిచినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. మీరు ఏ పని చేసినా మరి ఉద్యమాలు చేయడానికి ఆస్కారం ఇచ్చాడు. విప్లవంగా మరి అనాగరిక చర్యలు మీరు చేశారు. ఇక్కడ గంజాయి అమ్మారు, అన్ని మనస్సుల్ని ప్రచారం చేపించారు, కార్లు బీడీలు పెట్టి కాఫీ కప్పుల మీద కూడా మీరు సిలువ మార్క్ వేశారు. మరి ఇన్ని అపచారాలు మీ పీరియడ్లో జరగలేదా? మీ పీరియడ్లోనే ఎందుకు మరి పులులు భక్తుల్ని తినేశాయి అంటే, నేను చెప్పాను గోవిందరాజ స్వామి గుడి తేరు కాలినప్పుడు కూడా మీరేదో అపచారం చేశారు, అపశృతులు ఈ తిరుపతి నగరంలో తిరుమల తిరుపతిలో జరుగుతున్నాయి, తప్పకుండా శాంతి కార్యక్రమాలు చేయండి అని ఆ రోజే చెప్తే వెకిలి నవ్వులు నవ్వి ధర్మారెడ్డి గారు కరుణాకర్ రెడ్డి గారు ఏదో మరి మాట్లాడి వెళ్ళిన వాస్తవం. అదే కాదు, మీరు ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా ఉన్నప్పటి నుంచి కూడా ఎన్నో అపచారాలు జరిగాయి. వాటన్నిటికి కూడా మరి ఏమి అపచారాలు చేసి అపశృతులు జరిగాయో మీరు వాటి అన్నిటికి కూడా జవాబుదారితనం వహించాల్సిన అవసరమే. నువ్వు కోనేట్లో మునిగినా మరి కొరివితో కాల్చుకున్నా ప్రక్షాళన అయ్యే ప్రసక్తే లేదు.